ట్రిపుల్ ఆర్లో ఎన్టీఆర్ కొమరం భీముడుగా బలంగా బాక్స్ ఆఫీస్ మీద పంజా విసిరాడు. ఇంటర్వెల్ బ్యాంగ్తో మతి పోగొట్టాడు. తర్వాత దేవరగా డ్యూయల్ రోల్లో ఆరు వందల డెబ్బై కోట్లు కొలగొట్టాడు. కట్ చేస్తే ఇప్పుడు వార్ టూతో దండయాత్ర చేయబోతున్నాడు. ఆ తర్వాతే డ్రాగన్గా మారాడు. అయితే దేవరలో రెండు పాత్రలు ఎలా ఉంటాయో అందరికీ తెలుసు. వార్ టూలో తన పాత్ర పేరుతో సహా తన రోల్ ఏంటో టీజర్తో తేలింది. మరి డ్రాగన్లో తన పాత్ర ఏంటి? కేవలం సలార్ అంటే ఇది అనే అర్థం వచ్చేలా టైటిల్ పెట్టినట్లు డ్రాగన్ మూవీకి ఆ టైటిల్ పెట్టారా? లేదంటే నిజంగా తన పాత్ర పేరే డ్రాగనా? అలా కాకపోతే తన పాత్ర పేరేంటి, ఎలా ఉండబోతుంది? ఎన్టీఆర్ తన కెరియర్లోనే ఇంతవరకు ఎన్నడూ చేయని పాత్రని ఫస్ట్ టైం చేశాడా? Just watch it.
Man of masses N T R Dragon వేసే పాత్రకి టైటిల్కి సంబంధం లేదని తెలుస్తుంది. దేవరలో తన పాత్రే దేవరే, టైటిల్ కూడా దేవరే. కానీ డ్రాగన్లో టైటిల్ వేరు, తన పాత్ర పేరు వేరని తెలుస్తుంది. ఇందులో తను హాఫ్ టిబెటన్గా కనిపించబోతున్నాడట. అందుకే తన పేరులో సర్నేమ్ డోర్జీ అని ఉండబోతుందని తెలుస్తుంది. నిజానికి టిబెటన్ల పేర్లు డోర్జీ, ధోల్మా, ధావా, జంపా, కల్సాంగ్ ఇలా ఉంటాయి. దీనికి డ్రాగన్ మూవీకి సాలిడ్ కనెక్షన్ ఉందని లీకులు అందుతున్నాయి. ఫస్ట్ టైం ఎన్టీఆర్ తన కెరియర్లో ఇలాంటి ప్రయోగం చేయలేదు. తనే సినిమా చేసినా అందులో తన ఏ పాత్ర వేసినా లుక్స్ మారాయి. కానీ పేరుతోనే ఇంత ట్విస్ట్ మాత్రం ఎన్నడూ ఇవ్వలేదు తారక్. తెలుగు తండ్రి టిబెటియన్ తల్లికి పుట్టిన ఓ కారణ జన్ముడిగా ఎన్టీఆర్ కనిపిస్తాడనే ప్రచారం ఇండస్ట్రీలో పెరిగింది. చైనాతో ఎప్పటి నుంచో ఫ్రీడమ్ కోసం టిబెటియన్లు పోరాడుతున్నారు. దీనికి నార్త్ ఈస్ట్ రాష్ట్రాలైన అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, అస్సాం లాంటి రాష్ట్రాలకు లింక్ ఉందా? చైనీస్ నల్లమందు అక్కడి ప్రాంతాలని ఎలా ప్రభావితం చేసింది? టిబెటియన్ బ్లడ్ లైన్ ఉన్న హీరో నార్త్ ఈస్ట్ జనాలతో కలిసి ఎలా చైనా డాన్లు, బిజినెస్ మెన్లతో పరోక్ష యుద్ధం చేశాడనే పాయింట్తో ఈ సినిమా రాబోతుందనే ప్రచారం పెరిగింది. ఇదే నిజమైతే ప్రజెంట్ దేశవ్యాప్తంగా ఉన్న ఎమోషన్స్కి పాక్ విషయంలో చైనా మనల్ని మోసం చేస్తుందన్న అభిప్రాయాలకి కౌంటర్ ఇచ్చినట్టు అవుతుంది. ఆ ఎమోషన్స్కి ఈజీగా ఈ కథ, హీరో పాత్ర కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇది కొరియా, జపాన్ లాంటి దేశాలకు నచ్చే పాయింటే. అందుకే అన్నీ ఆలోచించి ఇలాంటి బ్యాక్డ్రాప్తో కథని డిజైన్ చేశాడట ప్రశాంత్ నీల్. అందుకే వెయ్యి మందికి పైనే నార్త్ ఈస్ట్ జనాలతో హీరో లేకుండానే ముందు ఓ ధర్నా సీన్ తీశాడు. కానీ ఇప్పుడిప్పుడే ఈ సినిమా బ్యాక్డ్రాప్ రివీల్ అవుతుంది. ఇక డ్రాగన్ దేశానికి కౌంటర్ ఇచ్చేది కూడా డ్రాగన్ అన్న అర్థం వచ్చేలా ఓ హాఫ్ టిబెటియన్ హాఫ్ ఇండియన్ అయిన ఎన్టీఆర్ పాత్రని డిజైన్ చేసినట్టు తెలుస్తుంది. అయితే తన పాత్ర పేరు మొత్తం రివీల్ కాకున్నా పేరు తర్వాత ఉండే సర్నేమ్ క్లారిటీ వచ్చింది. అదే డోర్జీ.